నానా ఇక దాయంగా బిడ్డేనా.
వెళ్తాడా
బిడ్డ మనసునరే
డాడీ?
ఇంగినా ఇంగినా
డాడీ వచ్చేస్తున్నానే, వచ్చేస్తున్నా డాడీ.
దా దా దా
అత్తరు సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో కళ్ళు కళ్ళు మన వస్తా ఉన్నారా. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామ నాజుగా మొగలని దర్వాజ ముందుగా దాటేనా. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామ నాజుగా ఖర్జూర పళ్ళ నుండి తలపండ్లు దాటన. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామ నాజుగా తండ్రి వేటి కల్లా కన్ను తండ్రి వేడి కాల రానే వద్దాల. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామ నాజిల్క. డాడీ బాపు డాడీ
బిడ్డ బిడ్డ మనసుందరి ఓరి నేను బాపురాని సినాపునైతా
నాయనా చిచ్చా అట్లా ప్రేమ ఇస్తాను. నాకున్నారు చిన్నబాబులు లేరు కాబట్టి నేను చిన్నబాబుని పిలుస్తాను, డాడీని పిలుస్తాను.
లేరు. కానీ బిడ్డ ఇన్ని రోజులు బట్టి ఏ బిడ్డ చదువుకుంటా అని అడగలే.
నాయనా డాడీ
ఏవో తెలుగాలో నాకు తెలియదు బిడ్డ.
అయినా
నేను నేటిగా నీ ప్రశ్నలు చెప్తా, సూటిగా నువ్వు జవాబు చెప్తావా?
నేను బల్లె ఫస్ట్ క్లాస్ కాదు డాడీ.
నువ్వా?
నేను ఫస్ట్ క్లాస్, నన్ను చూసి అందరు భయపడతారు కాదు.
అంతేనా?
నూటికి ఎన్ని మార్కులు వచ్చినాయి బిడ్డ నీకు?
నూటికి ఎన్ని మార్కులు వచ్చాయి? 100కి ఎన్ని వచ్చాయి?
100కా? 100కు 120
మరి 100 100 వస్తాయి మార్కులు. 100 120 వస్తాయనే
వచ్చినాయి, 120 వచ్చినాయి
అంటే దీనికి వచ్చిన 20 పక్కపట్టి ఒకటి పెట్టుకున్నది 120. ఆయన అదైనా తెలివి ఉండాలి. సరే బిడ్డ,
అసలు బాగుంటుంది వీళ్ళకు, చదువురాని వాళ్ళకు.
సరే బిడ్డ, నువ్వు చదువుకున్నావు.
డాడీ. అవునే,
ప్రశ్నలు ఎవరో కాదు,
క్షణ క్షణంలో చెప్పేస్తున్నా డాడీ. 10 కాదు 20.
ఆ?
30, 50.
కానీ బిడ్డ, మీ తల్లికి సంతానం ఇచ్చిన దేవుడు గొప్పనా, మీ తల్లి గొప్పనా, బుద్ధి లేపిన పెద్దలు గొప్పనా, బల్లె సారు గొప్పనా, మీ అవదాని పైన కంచెల్లి కన్న తల్లిని చదువుకున్నా ఈ తండ్రి గొప్పనా, వీళ్ళు ఎవరు గొప్ప బిడ్డ నీకు?
నాయనా, సంతానం ఇచ్చే దేవుడు గొప్ప అన్నావు. తల్లికి సంతానం ఇచ్చిండు, ఆ దేవుడు మర్చిపోయాడు. దేవుడు అన్నాడు బండలుంచి భగవంతుని మొక్కుతాను. దేవుడు గొప్పోడైతే ఆ భగవంతుడు కొందరు చెడు చూస్తాడు, కొందరు మంచి చూస్తాడు. మా భగవంతుడు మాకు దుఃఖం పెట్టాడు ఆ భగవంతుడు. భగవంతుడు ఏనాడు గొప్పోడు కాదు. అయినా ఇంకో మాట అన్నావు, మరి బుద్ధి మాట చెప్పే పెద్దలు గొప్ప అన్నావు. పెద్దలు ఎట్ట గొప్ప అయితే ఎటుకోటరు అయితే కాడ చెప్తారు ఇప్పుడు. ఎందుకంటే నీతికి పాటలు పాడరు, ఇప్పుడు అవినీతికి పాటలు పాడతారు. ఎటు తాగితే గట్ట చెప్తారు.
అబ్బో పెద్ద మనుషులు ఎందుకట ఒక్కరు చెప్తే ఊరంతా వినేది. ఇలా ఊరంతా చెప్పినా ఒక్కరు వింటలేరు.
అంటే ఎవరు బుద్ధి వారకుండా ఒకరు చెప్పింది మన బుద్ధి అయితే అదే.
ఎవరి బుద్ధి వాళ్ళకు ఉండాలంటావు. కాదు కాదు.
బుద్ధి మాట చెప్పిన పెద్దలు కూడా గొప్పలు కాదు. చదువు చెప్పిన సారు గొప్ప అన్నావు. సార్ ఎట గొప్ప నా ఉనరకమా దొంగ లంచ కొడుకు, సారు లంచ కొడుకు, వాడు ఫీజుగా లచ్చలు, వాడి ఫీజు లచ్చలు.
కొబ్బరి నూనె కోడిగుడ్లు.
ఆగురారో గుంజిగాళ్ళు లచ్చలు లచ్చ లచ్చలు ఉంటే వాడి చేతిలో పెడితే వాడు చదువు చెప్తాడు. హోంవర్క్ రాయకున్నా కొడతాడు, చక్కగా చదువుకున్నా కొడతాడు. సార్ లంచ కొడుకు లంచం తీసుకొని చదువు చెప్తాడు, పుణ్యాన్ని చెప్తాడు.
అంటే సార్ గొప్ప కాదు అంటే ఇక నన్నే గొప్ప అంటది.
సారు గొప్పడు కాదు. తల్లి గొప్ప అంటే తల్లి ఎటు గొప్ప అవుతుంది? కన్నది భూమి మీద వచ్చింది, మా కట్టం చూడలే, మా సుఖం మా బాధ చూడలే. మా తల్లి కూడా ఏనాడు గొప్ప వంతరాలు కాదు. నాయన ఒక మాటని, తల్లి చనిపోయిన కా చెల్లి పిల్లలైన రాజ్యం, బిడ్డలైన దేశం, బిడ్డలైన సర్వస్వం అని ఇప్పుడు ఉపాధం ఉండి నాయన నీ కడపంట కట్టుకొని సాధి ఇంతటి బిడ్డలు చేసినావు. నాయన ఉగ్రసేన రాజా, నీకన్నా గొప్పవారు, నీకన్నా గొప్పవారు నాకేవారున్నరా?
గొప్పవారా
నీకన్నా గొప్పవారు
నువ్వే గొప్ప, నువ్వే గొప్ప
నాయన, నువ్వే గొప్ప, నువ్వే గొప్ప, నువ్వే గొప్ప, నువ్వే గొప్ప, నువ్వే గొప్ప, నువ్వే గొప్ప.
కాదు బిడ్డ, నువ్వే గొప్ప అంటున్నా. తినకున్నా తిన్నంత తీరైంది. నేను ఆనందం పోయింటా.
నాయన నేను పోతాను, రెండు గుడ్లు కట్టుకొని తింటాను.
నువ్వు రెండు తిను, మూడు తిను. బిడ్డ సుగుణ సుందరి, బిడ్డ సుగుణ సుందరి ఏరా
ఓ డాడీ, నాన్నరారా నానా, నాన్న తండ్రి, ఎందుకంటా నానా నన్ను పెంచినావు?
అలే డాడీ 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 ఎందుకు పిలిచినావు డాడీ?
ఆ. బిడ్డ, అక్కకేసిన ప్రశ్న నీకు చెప్తా, సూటిగా జవాబు చెప్పాలి.
ఓ ఏ చెప్పేసా డాడీ, వేసేసాయి క్షణ క్షణంలో చెప్పేస్తా.
బిడ్డ, సంతానం ఇచ్చిన దేవుడు గొప్పనా, కడుపుతోటి కన్న తల్లి గొప్పనా, బల్లె పంతులు గొప్పనా, బుద్ధులు చెప్పిన పెద్దలు గొప్పనా, మీ అవదాని పేరు కంటే సాదుకున్న ఈ తండ్రిని గొప్పనా?
ఓ
ఇంతమంది నీకు ఎవరు గొప్ప బిడ్డ?
డాడీ నువ్వే గొప్ప నాకు.
నువ్వే.
డాడీ నువ్వే గొప్ప, డాడీ నువ్వే గొప్ప, డాడీ నువ్వే గొప్ప, డాడీ నువ్వే గొప్ప.
పడే పడే అటు వాడే
నన్ను నువ్వు గొప్ప అని నిలబడగా నువ్వు గొప్ప అంటే నాకు అంతే సారు.
అటు వాడే
అరే నాకు సంబరమే.
సంబరం అయితే నువ్వే గొప్ప అని ఆడితే నువ్వుకే వాడుతీవి, మనం నూకుతాంటే నువ్వు ఏమో చెప్పు.
నువ్వే వాడివి. నడువిరగా వాడితే నువ్వు గొప్ప గొప్ప నువ్వే వాడివి.
డాడీ నువ్వే గొప్ప, బాబు నువ్వే గొప్ప.
సార్ బిడ్డ, ఈ ఇద్దరు బిడ్డలు నన్నే గొప్ప అన్నారు. అక్క రెండు గుడ్లు తింటాడు, నువ్వు మూడు గుడ్లు తినిపో.
నాయనా నాయను రెండు గుడ్లు దొరుకుతలేవు.
ఆ. ఓ ఓ శంకర్గా, నా బిడ్డ దొరుకుతున్నాడ గుడ్లు తీరా దొరకాటి.
అడవైంది.
నాకు తెల్లారంగా దొరకటి ఇస్తుంది అక్కడ బీరువా పెట్టిన
సరే
సంపద ఇస్తలేడు అస్సలు.
ఆగో సంపతి.
తెల్లారంగా ఇస్తాడు.
సంపద నేనే తీయరా గుడ్డు.
ఓ సంపతి, నా బిడ్డ జోలి పోకు, నీ గుడ్లు వీకి గడ్డేసి కాలు పెడతా మరి. కనుగుడ్లు కనుగుడ్లు. అయితే ఆ ఉగ్రసేన మహారాజు ఇద్దరు బిడ్డలు అవో బావురి సంపతిగా మరి ఇద్దరు బిడ్డలు అడిగిండు. నా చిన్న బిడ్డ అడుగుతుంది అడగకుంటేంది, అవాచి పేరే కంచెలు అవ ప్రేమ తెలియకుండా ఇంత బిడ్డ ఇంత బిడ్డ ఇంత సాధినా ఆ బిడ్డను అడిగినా నేనే గొప్ప అంటే, అడగకుండా నన్నే గొప్ప అంటది అని మనసులో అనుకున్న. మళ్ళీ ఆలోచన వచ్చింది, ఏ మనిషి అయినా కానీ అడిగి కంటియాలి కానీ అడగ కంటియాలి. నా చిన్న బిడ్డ అనుకుంటా మా అక్కని అడిగింది కానీ నన్ను అడిగిండు మా పాప, నా బిడ్డ బాధపడదా, ఒక్క మాట నా బిడ్డను తెలుసుకుంటా అనుకున్నాడు. ఆ చిన్న బిడ్డ పూల పుష్పాల తోటలు ఆడుకుంటుంది. బిడ్డ గుణసుందరి దేవి
బ్యాకున సుందరన్నప్పుడు అడగోయిన బిడ్డను గా బిడ్డ చూడవే, తండ్రి మాటలు మాట విన్నదమ్మా కాదా ఓ రామా, ఏడు కల్లా వస్తా ఉన్నదా రమ జయ రామ రామ, ఏడు కల్లా వస్తా ఉన్నదా రమ జయ రామ రామ. తన తండ్రి వేటికైనా తను వస్తా ఉన్నదమ్మా, తను కూడా రానే వచ్చేనా రామ రామ జయ రామ రామ. తను కూడా జయ రామ జయ రామ రామ జయ రామ రామ. డాడీ ఎందుకు పిలుస్తున్నావే?
బిడ్డ బిడ్డ గుణసుందరి నిన్ను ఎందుకు పిలవలేదు? అక్కలకి వేసిన ప్రశ్న నీకు వేస్తా, అక్క చెప్పిన నువ్వు చెప్తావా బిడ్డ?
నాకు తెలిస్తే చెప్తా, తెలియదు నేను అని చెప్తా. మరి భూమి మీదకి వచ్చిన మనిషికి అన్ని తెలిస్తే కొన్ని తెలిస్తే కొన్ని తెలివయి.
బిడ్డ
అన్ని తెలిసిన వాడు భగవంతుడు అవుతాడు. నాయనా నాకు తెలిస్తే చెప్తా నానా.
బిడ్డ ఏదో కదా బిడ్డ, సంతానం ఇచ్చిన దేవుడు గొప్పనా, కడుపుతోటి కన్న తల్లి గొప్పనా, బుద్ధి లేపిన పెద్దలు గొప్పనా, బల్లె సారు గొప్పనా, మీ అవ్వ చనిపోయిన కాంచెలు నిన్ను నేను చదువుకున్నా ఈ తండ్రి గొప్పనా, ఇంత మందిలో నీకు ఎవరు గొప్ప బిడ్డ?
నానా మరి సంతానం ఇచ్చిన దేవుడు మొక్కుతో వరం ఇచ్చేవాడు. ఆయన మొక్కుతూనే వరం ఇస్తాడు, లేకపోతే వరం ఇయ్యడు. దేవుడు గొప్పోడు కాదు. మరి తండ్రి అంటే రూపాన్ని ఇచ్చేవాడు తండ్రి కనుక నవమాసాలు మూసేది తల్లి. సంసారం కనుక పెళ్లి చేసుకున్నాక భార్య భర్తలు కలిసిమెలిసి ఉంటే భగవంతుడు సంతానం ఇస్తే సాధవలసిన బాధ్యత వాళ్ళ కన్నులది కాబట్టి వాళ్ళు కూడా గొప్పోళ్ళు కాదు. చదువు చెప్పే పంతులు అన్నావా? మరి పంతులు 10 రూపాయలకు ఆశపడి కనుకనేమి మనలోనే ఉన్న గురుబోధ మనకు దారపోతాడు. ఆయన కూడా గొప్పోడు కాదు. ఊళ్ళో పెద్దలు ఉన్నారు బుద్ధి చెప్పేవాళ్ళు, ఇవాళ ఉంటారు రేపు పోతారు, మనకి ఇళ్ళకాలం మనతో ఉంటారా? వాళ్ళు కూడా గొప్పోళ్ళు కాదు నాయన. ఆడి వెళ్ళ కనుకనేమి భూమి పుట్టినప్పుడు తల్లి కాదు, తండ్రి కాదు, గురువు కాదు, దేవుడు కాదు అయ్యా. భర్త కన్నా గొప్ప వాళ్ళు రామ రామ, భర్త కన్నా గొప్ప వాళ్ళు రామ రామ. అమ్మ గొప్ప వాళ్ళు లేక రామ రామ. భూమి మీద పుట్టిన ఆడపిల్లకు చూడు భర్త కన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు. తల్లి కాదు, తండ్రి కాదు, గురువు కాదు, దేవుడు కాదయ్యా. అమ్మ మతి మాట చెప్పే నమ్మ రామ రామ
రామ రామ కోదండ రాముడా రామో రామ రామ, దాసరి దౌడు ముండవే రామో రామ.
రామ రామ
ఏ బిడ్డ గుణసుందరి ఏమి మీ అవయస్సుమైన కంచెల్ని ఇంత పిల్లలు ఇంత పిల్లలు నా ఎత్తుని చదువుకున్నా. ఇవాళ ఎవరు గొప్ప అంటే ఏడ పుట్టిండు ఏడ పెరిగిండు, చేసుకున్న భర్త నీకెట్లా గొప్పనే? ఇవాళ దేవుడు గొప్ప అని పేరు, పంతులు గొప్ప అని పేరు, బుద్ధులు చెప్పిన పెద్దలు గొప్ప అని పేరు. ఏడ పుట్టిండు ఏడ పెరిగిండు, బాడుకావు నీ గొప్ప వచ్చిండా లంచముంటా దండ రెక్కలు అట్టుకున్నాడే
రామ రామ.
కలిసి ఎలియేసి పానమైతారా
రామో రామ రామ
యోగిన తండ్రి పెట్టిన రామో రామా. అల్లల్లల్ల రారాని కోపం కోపం వల్ల వచ్చేనా ఈత కోబర్నా ఇడుకోని మండేనా టాటా కోబర్నా తనుకోని మండేనా ఊరి ఒక్కతో కోడ తొక్కుడల్లో కోద బొక్కలల్లో ఇరగబాలనే రామో రామా రామా. ఏమిటే గుణసుందరేవి అవలేని బిడ్డ అని అరిచేతులు పెట్టుకొని మరి మనుకలు ఎక్కడ దాస్తే కళ్ళ కౌర మదను మచ్చుతోడి కానైనా కొన్ని రోజులు అన్నట్టు చేసుకున్న భర్త గొప్ప చిన్న లంచం ఉందా కాలుతోటి తండ్రి
రామో రామ రామ.
తంతో బొక్కలు లంచం ఉందా? అరే బుద్ధి లేపిన పెద్దలు గొప్ప అనిపోయినా, బల్లె సారు గొప్ప అనిపోయినా
మరి భర్త కన్నా గొప్ప ఎవరు లేరు తంతాను కానీ.
ఏంటిది
మరి
అంటే అది అంటే అది
నానా నాయన ఉగ్రతేలా ఎనగంత పాద మీద మీద పెట్టి తొక్కుతాడనమ్మ.
సంపతి.
నీళ్ళ చేపలు తీసి గడ్డ వీణ ఎత్తి ఎట్లా విల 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 తలడిల్లిపోతుందో కాళ్ళ కింద చూడు కాబిడ తలడిల్లిపోయానమ్మ. నానా నువ్వు అడిగితే చెప్పినా కానీ నా ఇచ్చ నేను చెప్పిన నాన్న. భూమి మీద పుట్టిన ఆడపిల్లని కనుక కన్నోడు 20 ఏళ్ళు దాది ఒకరిని చేతిలో పెడితే బతుకుతే మరొక 80 ఏళ్ళు భర్త చేతిలో బతకాలి. ఇక్కడ పుట్టిన మొలకని తీసుకుపోయి ఇంటి ముందు నాటితే వృక్షమై కనుకనే ఎన్నో పంగలు పెట్టి పూతలు పూసి కాతలు కాస్తుంది. ఈ ఇంటికాడ పుట్టిన మొలక ఇంకో ఇంటికాడ వృక్షం అవుతుంది. ఈ ఇంటికాడ పుట్టిన అడవిలో ఇంటికి ఇచ్చి పెళ్లి చేస్తే ఎన్ని బంధాలు, అత్త మామ ఆడిబిడ్డలు బావలు మరుదులు యారన్లు కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళని అడొక వృక్షం అయిపోతుంది. నాయన నువ్వు జాతి ఏం చేస్తావు? 20 ఏళ్ళు దాస్తావు. 20 ఏళ్ళు దాది ఓ అడవిలో చూడు పెళ్ళి చేసి అత్తగారింటి తోలుతుంది. దబ్బన కర్మ తక్కువ అవుతుంది అడవిలో. కర్మ తక్కువ వచ్చి మళ్ళీ అవ్వగారింటి మీద ఉంటుంది. అవ్వగారి ఇంటి మీద ఉంటే 4 రోజులకు అవ్వకు బరువు అవుతుంది, అయ్యకు బరువు అవుతుంది, అన్నదమ్ములకు సీదైపోతుంది. ఆడవిల్ల బతికే అధ్వానం అవుతుంది. భర్త నీడలేని అడవిలో కనుక బాధలు ఒకటి.
అయినా ఇవాళ నువ్వు అడుగుతూ చెప్పిన నేను మరి కన్న వాళ్ళ బాధ్యత కనిపించేదాకా మరి చేసుకున్నాడు సచ్చదాకా దాదాలే. రేపు అత్తగారింటి పోయినాక భర్త ఓనాడు తిట్టిన ఓనాడు కొట్టిన అది ఎవరి వాసి వచ్చింది, అయ్యన వాసి వచ్చింది, ఇలా నేను కోపం చేస్తే ఎటు పోతుందని ఓ గడియ కోప్పడి ఓ గడియ అయ్యో నువ్వు తిన్నవానే ఉన్నవానని భర్త కనుకనేమి కడుపు విచారించి కట్ట సుఖం విచారించేవాడు భర్త అంటారయ్యా. ఇలా కొడుకుల గంటము, బిడ్డల గంటము, ఇళ్ళు కడతాము, భూములు కొంటాము, జాగలు కొంటాము, మనం పెళ్ళిళ్ళు చేస్తాము, పేరంటము చేస్తాము. సాదగాక చూడు దబ్బన అయ్య మంచాల పడింది. 4 రోజులకు కొడుకుల చేదేము, కోడళ్ళకు బరువైతాము. బిడ్డలు చూడు ఒక్క పూట వచ్చి తెల్లారి నా సంసారమే పిల్లలేడవాడిని ఆడపిల్ల చూడు వెళ్ళిపోతుంది. భార్య ఉంటే చూడు నా భర్త ఎన్నో కష్ట సుఖాలను పెంచి మమ్మల్ని దాదుకొచ్చిండని మరి పసిపిల్లగా లేక కడగటి నీళ్ళు కాగబెట్టి భర్తకు తానం పోసి చాడి ఉడికించి భర్తను సాదుకుంటుంది. దబ్బన కర్మ తక్కువ చూడు ఆడితే ముందుగా మంచాల పడింది. నా భార్య నాతో ఎన్నో కష్ట సుఖాలు అనుభవించింది. చివరి రోజుల్లో కొడుకులకు బరువైంది, బిడ్డలకు బరువైతుంది అని భర్త చూడు కడవరి నీళ్ళుగా పెట్టి గిసొంటి అవరి తీసుకొచ్చి భార్యకు తానం మోయించి భార్య బట్ట పిండి.